స్వాగతం. ఈరోజు మనం యూదుల గ్రంథాలు, వాళ్ల పండితుల సాహిత్యంలోకి కొంచెం లోతుగా వెళ్దాం. ముఖ్యంగా messiah గురించిన అంచనాలు ఎలా ఉన్నాయి, ఇంకా ప్రాయశ్చిత్తం అనే కీలకమైన కాన్సెప్ట్ గురించి ఆ గ్రంథాలు ఏం చెబుతున్నాయో చూద్దాం. మన దగ్గర ఉన్న ఆ ప్రవచనాలు, వ్యాఖ్యానాలు, వాటిలో అసలు విషయమేంటో బయటకు తీయడమే మన పని. సరే, మొదలు పెడదామా?
తప్పకుండా. ఈ messiah కోసం ఎదురుచూడటం అనేది, అలాగే ప్రాయశ్చిత్తం యొక్క అర్థం, ఇవి యూద సంప్రదాయంలో చాలా అంటే చాలా లోతైనవి, చారిత్రకంగా కూడా చాలా ముఖ్యమైనవి.
అవును కదా?
వీటిమీద రకరకాల అభిప్రాయాలున్నాయి, వివరణలున్నాయి. అంటే ఇక్కడ ఆసక్తికరమైన విషయమేంటంటే, కాలక్రమేణా ఈ ఐడియాస్ ఎలా మారాయి, ఎలా డెవలప్ అయ్యాయి అనేది చూడడం.
కరెక్ట్. సరే, మొదటగా కొన్ని ప్రవచనాల గురించి మాట్లాడుకుందాం. messiah చేసే విమోచన కార్యం christ శకం 70లో ఆ రెండవ దేవాలయం నాశనం అవడానికి ముందే జరగాలని కొన్ని వచనాలు సూచిస్తున్నట్లు అనిపిస్తుంది కదా?
అవును.
ఉదాహరణకి దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 24వ వచనం చూస్తే అక్కడ పాపాలకి ప్రాయశ్చిత్తం చేయడం, వాటిని అసలు లేకుండా చేయడం, ఇంకా శాశ్వతమైన నీతిని తీసుకురావడం, ఇవన్నీ ఆ దేవాలయం ఉన్న టైంలోనే జరగాలనుంది కదా?
అవును, మీరు చెప్పింది అక్షరాలా నిజం. దానియేలు 9:24 నుంచి 27 వచనాలు చూస్తే అక్కడ 6 గొప్ప కార్యాల గురించి ఉంది.
అవును.
అవన్నీ messiah రాకతో ముడిపడి ఉన్నాయి. ముఖ్యంగా మీరన్నట్టు అవన్నీ ఆ 70 వారాల కాలంలో, అంటే రెండవ దేవాలయం ఉన్నప్పుడే జరగాలి అని సూచిస్తున్నాయి.
అంటే ఆ టైం ఫ్రేమ్ చాలా ఇంపార్టెంట్ అన్నమాట.
చాలా ఇంపార్టెంట్. ఆ టైంలోనే పాపాలకు అంతిమ ప్రాయశ్చిత్తం జరగాలి, నిత్యనీతి స్థాపించబడాలి అని ఉంది. సో ఇది చాలా కీలకమైన టైం ఇండికేటర్.
అంటే సింపుల్గా చెప్పాలంటే messiah రెండో దేవాలయం ఉన్నప్పుడే రావాలి, ఆయన పనులు అప్పుడే జరగాలి. మరి మలాకి 3వ అధ్యాయం కూడా ఇదే టైంకి కనెక్ట్ అవుతుందా? అక్కడ ప్రభువు తన దేవాలయానికి వస్తాడనుంది కదా?
సద్దిగా చెప్పారు. మలాకీ 3.1లో ఏముందంటే, ప్రభువు hebrew లో హెడోన్ అంటారు. ఇది సాధారణంగా దేవుణ్ణే సూచిస్తుంది. ఆయన తన ఆలయానికి, అంటే ఆ రెండవ దేవాలయానికి అకస్మాత్తుగా వస్తారని ఉంది.
ఓహ్,
చాలామంది వాదన ప్రకారం యెషూవా ఆ దేవాలయంలోకి వెళ్లడం, అక్కడ బోధించడం, ఆ శుద్ధీకరణ పనులు, అంటే ఉదాహరణకు ఆ వ్యాపారులను బయటకు పంపించడం, ఇవన్నీ ఆ ప్రవచన నెరవేర్పుగానే చూస్తారు.
ఓకే.
అలాగే హగ్గై 2వ అధ్యాయంలో కూడా ఒక మాటుంది. రెండవ దేవాలయం యొక్క మహిమ మొదటి దానికంటే గొప్పగా ఉంటుందని దేవుడు వాగ్దానం చేశారట. కాని మనకు తెలుసు కదా, rabbi పండితులే అంటారు రెండవ దేవాలయంలో నిబంధన మందసం లాంటి కొన్ని ముఖ్యమైనవి లేవని. మరి ఆ గొప్ప మహిమ ఎలా సాధ్యం? ఫిజికల్గా చూస్తే రెండోది మొదటిదానికన్నా తక్కువే కదా.
ఇది చాలా మంచి ప్రశ్న అడిగారు. నిజమే, భౌతిక వైభవం చూస్తే సొలొమోన్ కట్టించిన మొదటి దేవాలయం చాలా గొప్పది. రెండోది హేరోదు టైంలో బాగానే కట్టినా మొదటి దానితో పోల్చలేం.
అవును. అయితే హగ్గై చెప్పిన ఆ గొప్ప మహిమ అనేది బిల్డింగ్ గురించి కాకపోవచ్చు, అది దైవిక ప్రత్యక్షత గురించి అని ఒక వాదనుంది.
అంటే
అంటే ఇప్పుడు యోహాను సువార్త మొదటి అధ్యాయం 14వ వచనం చూస్తే, ఆ వాక్యము శరీరధారి అయి మన మధ్య నివసించెను, ఆయన మహిమను కనుగొంటిమి అనుంది కదా.
ఉంది.
వాదనేంటంటే యేషువాయే ఆ వాక్యం, ఆయనే శరీరంలో వచ్చిన దేవుడు. ఆయన ఆ రెండో దేవాలయంలో ఉండటమే ఆ గొప్ప మహిమ. ఆయనక్కడ చేసిన అద్భుతాలు, ఆయన బోధనలు, ఆ తర్వాత శిష్యుల ద్వారా జరిగిన ఆ పనులు, ఇవన్నీ దేవుడి పర్సనల్ ప్రెజెన్స్కు నిదర్శనం. అందుకే ఆ మహిమ గొప్పది అనంటారు. భౌతికం కాడు, స్పిరిచువల్ గ్లోరీ అన్నమాట.
ఓ అలాగా. అంటే మహిమ అనేది బిల్డింగ్ కంటే అందులో ఉన్న వ్యక్తికి, ఆ దైవిక శక్తికి సంబంధించిందనమాట. ఇది ఇంట్రెస్టింగ్గా ఉంది. సరే, messiah పాత్ర గురించి ఇంకొంచెం లోతుగా వెళదాం. ఆయన కేవలం రాజేనా, లేక ఇంకా వేరే యాంగిల్స్ ఉన్నాయా? అంటే యాజకత్వ బాధ్యతలు ఉన్న రాజు, ప్రీస్ట్లీ కింగ్ అనే ఐడియా ఏమైనా ఉందా మన గ్రంథాల్లో?
ఉందండి. ఇది messiah పాత్రలో ఇంకో ముఖ్యమైన ఆస్పెక్ట్. కీర్తన 110 4వ వచనం చూడండి. దావీదు messiah గురించి చెప్తూ దేవుడొక ప్రమాణం చేశాడట, మెల్కీసెదెకు క్రమము చొప్పున నీవు నిరంతరము యాజకుడువై ఉందువు అని.
మెల్కీసెదెకు అంటే రాజు, యాజకుడు కూడా కదా?
అవును. అలాగే జెకర్యా 6వ అధ్యాయంలో కూడా ప్రధాన యాజకుడైన Jehoshua కు కిరీటం పెట్టమని చెప్పడం, ఆయనే చిగురు అనే మెస్సయ్యాకు సూచన, ఆయన యాజకునిగా సింహాసనం మీద కూర్చుంటాడని చెప్పడం, ఇవన్నీ చూస్తే messiah కేవలం రాజు కాదు, యాజకరాజు అని అర్థమవుతుంది.
యాజకరాజంటే కేవలం పరిపాలించడమే కాక ఆ యాజకుడులాగా ప్రజల పాపాల కోసం ప్రాయశ్చిత్తం చేసే రెస్పాన్సిబిలిటీ కూడా ఉంటుందనా?
అవును, అదే మెయిన్ పాయింట్. యాజకుని ముఖ్యమైన డ్యూటీ ఏంటి? ప్రజల కోసం దేవుడి ముందు నిలబడటం, వాళ్ల పాప పరిహారం కోసం బలులర్పించడం. సో messiah యాజకరాజు అంటే ఆయనకు కేవలం పొలిటికల్ పవర్ మాత్రమే కాదు, ప్రజల పాప సమస్యను సాల్వ్ చేసే స్పిరిచువల్ అథారిటీ, రెస్పాన్సిబిలిటీ కూడా ఉందని అర్థం.
ఓకే.
ఇది messiah పాత్రకు చాలా డీప్ మీనింగ్ ఇస్తుంది. అంటే కేవలం భూసంబంధమైన విడుదల కాదు, పాపం నుంచి విడుదల కూడా ఆయన పనిలో ఒక భాగమనమాట.
మరి ఈ యాజకత్వ కోణం గురించి యూదుల ఆలోచనలో ఎంతవరకు మాట్లాడుకుంటారు? ఇది రెగ్యులర్గా డిస్కస్ చేసే టాపిక్కేనా?
హిస్టారికల్గా చూస్తే messiah కింగ్లీ రోల్ మీద ఉన్నంత ఫోకస్ ఈ ప్రీస్ట్లీ రోల్ మీద కొన్నిసార్లు ఉండకపోవచ్చు. కానీ స్క్రిప్చర్స్లో ఈ హింట్స్ చాలా క్లియర్గా ఉన్నాయి. ఈ యాజకత్వ బాధ్యతను మనం అర్థం చేసుకుంటే messiah చేసే విమోచన కార్యం ఇంకా కంప్లీట్గా కనిపిస్తుంది.
రైట్. సరే, యాజకత్వం, ప్రాయశ్చిత్తం అంటున్నాం కాబట్టి యెషయా గ్రంథం వైపు వద్దాం. ముఖ్యంగా 53వ అధ్యాయం. అక్కడ బాధను అనుభవించే సేవకుడు గురించి చాలా డీటెయిల్డ్గా ఉంది.
ఈ సేవకుడెవరు అనే దానిపై డిఫరెంట్ ఒపీనియన్స్ ఉన్నాయి కదా. కొంతమంది Israel జాతి అంటారు.
అవును, ఆ డిబేట్ ఉంది. యెషయాలో కొన్ని చోట్ల Israel ను దేవుని సేవకునిగా పిలిచింది నిజమే. కొన్ని రబ్బీ వ్యాఖ్యానాల్లో కూడా ఆ సేవకుణ్ణి Israel తో లేదా వాళ్లలోని నీతిమంతులతో పోల్చారు.
ఓకే.
అయితే అదే రబ్బీ సంప్రదాయంలో యెషయాలోని వేరే సేవకుని వచనాలు, అంటే 42వ అధ్యాయం 52.13 లాంటివి, వాటిని మెస్సయాకే అన్వయించారు కూడా. తార్గుం లాంటి అనువాదాలు, మధ్యయుగ వ్యాఖ్యాతలు, ఆఖరికి మోషే అల్షేక్ లాంటి వాళ్లు కూడా 52.13 నుంచి 53వ అధ్యాయమంతా messiah గురించే అని చాలా క్లియర్గా చెప్పారు. కాబట్టి ఆ ట్రెడిషన్లో కూడా ఈ సేవకుడు కేవలం Israel జాతి మాత్రమే కాదనే ఒపీనియన్ ఉంది.
ఇంకో విషయం, యెషయాలోనే Israel అనే సేవకుడిని కొన్నిసార్లు చెవిటివాడిగా, గుడ్డివాడిగా, పాపం చేసినవాడిగా వర్ణిస్తే, యెషయా 42.19, 53లోని సేవకుడు మాత్రం నీతిమంతుడిగా, వేరేవాళ్ల పాపాలను మోసేవాడిగా కనిపిస్తాడు. ఈ డిఫరెన్స్ ఇంపార్టెంటేమో కదా?
ఖచ్చితంగా. యెషయా 53లోని సేవకుడి డిస్క్రిప్షన్ చాలా స్పెసిఫిక్గా ఉంటుంది. ఆయన ప్రజల చేత అసహ్యించుకోబడతాడు, బాధలు పడతాడు, మన పాపాలను బట్టి గాయపరచబడతాడు, మన దోషాలను బట్టి నలగగొట్టబడతాడు.
అవును, ఆయన సైలెంట్గా హింసించబడి వధకు తీసుకెళ్లే గొర్రెపిల్లలాగా ఉంటాడు. ధనవంతులతో పాతిపెట్టబడతాడు, అయినా చనిపోయిన తర్వాత కూడా బ్రతుకుతాడు, తన సంతానాన్ని చూస్తాడు, చాలామందిని నిర్దోషులుగా చేస్తాడు. ఈ డీటెయిల్స్ అన్నీ ఒక పర్టిక్యులర్ వ్యక్తికి, ముఖ్యంగా యెషూవా జీవితానికి, మరణానికి, పునరుత్థానానికి పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతాయని ఒక స్ట్రాంగ్ ఆర్గ్యుమెంట్ ఉంది.
ఇక్కడ ఒక కీ కాన్సెప్ట్ వస్తుంది, ప్రత్యామ్నాయ ప్రాయశ్చిత్తం. అంటే ఒకరి పాపాలకు బదులుగా ఇంకొకరు శిక్ష అనుభవించడం లేదా ప్రాయశ్చిత్తం చేయడం. అసలు ఈ ఐడియా నిజంగా యూదు సంప్రదాయంలో ఉందా? ఇది వినడానికి కొంచెం, ఎలా చెప్పాలి, కొత్తగా అనిపిస్తుంది. ఎందుకంటే సాధారణంగా దీన్ని christaian థియాలజీగానే చూస్తారు కదా.
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. పైపైన చూస్తే అలా అనిపించవచ్చు, కానీ మనం కొంచెం లోతుగా చూస్తే ఈ ఐడియా యూదు గ్రంథాల్లో, రబ్బీల ఆలోచనల్లో కూడా ఉందని చెప్పడానికి ఆధారాలున్నాయి.
అవునా? ఉదాహరణకి ఆధునిక కాలంలో చాలా గొప్ప పండితుడు, టాల్ముడ్ని అనువదించిన rabbi ఆడిన్ స్టెయిన్సాల్ట్స్ని తీసుకుందాం. ఆయన యెషయా 53 మీద రాసిన కామెంటరీ చూడండి. ఆయన 53.4 నిజముగా అతడు మన రోగములను భరించెను గురించి వివరిస్తూ, ఆ సేవకుడు ప్రపంచం యొక్క బాధలను భరించాడని, కాని ప్రజలు అతన్ని దేవుడు శిక్షిస్తున్నాడని తప్పుగా అనుకున్నారని రాశారు.
అంటే ఆయన బాధలకు కారణం వేరేవాళ్ల పాపాలే అని స్టెయిన్సాల్స్ అంటున్నారన్నమాట.
అవును. ఇంకా క్లియర్గా 5వ వచనం మన యతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను గురించి రాస్తూ, మన మీదకు రావాల్సిన బాధలు మన మంచి కోసమే ఆయన మీదకొచ్చాయి. ఆయన గాయాల ద్వారా మనకు స్వస్థత కలిగింది. ఆయన బాధ యావత్ ప్రపంచానికి ప్రాయశ్చిత్తం చేసింది అని అన్నారు. ఇది చాలా పవర్ఫుల్ స్టేట్మెంట్. అది కూడా ఒక ప్రముఖ rabbi నుంచి రావడం గమనించాలి.
ఇది నిజంగా ఆశ్చర్యంగా ఉంది. స్టెయిన్జాల్స్ గారే ఇతరుల కోసం బాధపడటమనే భావన rabbi సాహిత్యంలో చాలా కామన్ అని చెప్పారని, ఇంకా నీతిమంతుల మరణం వాళ్ళ తరానికి ప్రాయశ్చిత్తం చేస్తుంది అనే నమ్మకం కూడా ఉందని పేర్కొన్నారని విన్నాను.
ఖచ్చితంగా. ఈ ఐడియా కేవలం స్టెయిన్జాల్స్ గారి ఒపీనియన్ మాత్రమే కాదు. టాల్ముడ్, జోహార్ లాంటి స్టాండర్డ్ rabbi గ్రంథాల్లో కూడా ఇలాంటి ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. టాల్ముడ్లో ఉదాహరణకు బెరఖాట్ 62b, ఒక నీతిమంతుడైన rabbi చనిపోతే ఆ మరణం మొత్తం జాతి పాపాలకే ప్రాయశ్చిత్తం చేసిందని చెప్పారు. ఇంకో చోట ప్రధాన యాజకుని బట్టలు ఎలా ప్రాయశ్చిత్తం చేస్తాయో నీతిమంతుల మరణం కూడా అలాగే ప్రాయశ్చిత్తం చేస్తుంది అని ఉంది.
అనుకోకుండా హత్య చేసిన వ్యక్తి ప్రధాన యాజకుడు చనిపోయే వరకు ఆశ్రయపురంలో ఉండాలనే రూల్ సంఖ్యాకాండం 35 కూడా దీనికి సంబంధించిందేనా?
అవును, టాల్ముడ్ ఆ రూల్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆ హత్యకు ప్రాయశ్చిత్తమనేది ఆ ప్రధాన యాజకుని మరణంతో ముడిపడి ఉందని చెప్తోంది. ఆ యాజకుని మరణం తెలియక చేసిన ఆ పాపానికి ప్రాయశ్చిత్తంగా పనిచేస్తుందన్నమాట.
ఓ, అలాగే ఆధ్యాత్మిక గ్రంథమైన జోహార్లో కూడా లోకాన్ని బాగు చెయ్యాలని దేవుడు అనుకున్నప్పుడు వాళ్లలో ఒక నీతిమంతుణ్ణి బాధపెట్టి అతని వల్ల మిగిలిన వాళ్లను బాగు చేస్తాడని, ఇది యెషయా 53.5 అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది కి సంబంధించిందని రాసి ఉంది.
ప్రముఖ చరిత్రకారుడు ఆర్థడాక్స్ rabbi బెరెల్ వేన్ కూడా అమాయకుల మరణం ఇతరుల పాపాలకు ప్రాయశ్చిత్తం చేస్తుందనేది చాలా పాత యూదు నమ్మకమని రాశారు కదా?
అవును, rabbi వెయిన్ ఈ ఐడియా బైబిల్ కాలం నుంచి ఉందని, ఇస్సాకు బలికి సిద్ధపడటం, నాదాబు అబిహ్యూల మరణం, ఆఖరికి టెంపుల్ సాక్రిఫైసెస్ కూడా ఈ ప్రిన్సిపల్కి ఎగ్జాంపుల్స్ అని చెప్పారు. ఈ నమ్మకం వల్లనే యూదులు చరిత్రలో ఎన్నో కష్టాలను తట్టుకున్నారని, తమ వాళ్లు ఊరికే చనిపోలేదని అనుకోగలిగారని ఆయనన్నారు. టాల్ముడ్లో rabbi షిమోన్ బార్ యోఖాయ్ కూడా తన బాధలతో ప్రపంచాన్ని శిక్ష నుంచి కాపాడగలనని చెప్పడం కూడా ఇలాంటిదే. ఈ ఉదాహరణలన్నీ చూస్తుంటే ఒకరి పాపాల కోసం ఇంకొకరు, ముఖ్యంగా ఒక నీతిమంతుడు బాధపడటం లేదా చనిపోవడం ద్వారా ప్రాయశ్చిత్తం జరగవచ్చు అనే ఆలోచన ఇది యూదు ఆలోచనా విధానంలో అంతర్లీనంగా ఉందని చాలా క్లియర్గా అర్థమవుతోంది.
నిస్సందేహంగా. ఈ rabbi పండితుల కోట్సు, గ్రంథ వివరణలు ఈ ప్రిన్సిపుల్ని కన్ఫర్మ్ చేస్తున్నాయి. ఇప్పుడు ఈ బ్యాక్గ్రౌండ్లో కొత్త నిబంధనలోని మాటలు, అంటే మార్కు 10:45లో యెషూవా చెప్పినట్టు, మనుష్యకుమారుడు అనేకులకు బదులుగా విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇవ్వడానికి వచ్చాడు. లేదా 1 పేతురు 2.24, ఆయన తానే తన శరీరమందు మన పాపములను సిలువ మీద మోసుకున్నాడు లాంటివి విన్నప్పుడు అవి పూర్తిగా యూదు సంప్రదాయానికి చెందిన ఐడియాస్లాగానే కనిపిస్తున్నాయని అవును.
వాదన. యెషూవా శిలువ మరణం ఈ ప్రత్యామ్నాయ ప్రాయశ్చిత్తమనే సూత్రానికి ఫైనల్ పర్ఫెక్ట్ ఫుల్ఫిల్మెంట్ అని, ఆయన మరణం ద్వారానే కంప్లీట్ పాపక్షమాపణ సాధ్యమని నొక్కి చెబుతారు. సరే, ఇప్పుడు చివరిగా ఒక విషయానికొద్దాం. సాంప్రదాయ యూదు నమ్మకాల్లో ఇద్దరు మెస్సాయాల గురించి చెప్తారు కదా. messiah బెన్ యోసెఫ్, బాధపడేవాడు, మరియు messiah బెన్ డేవిడ్, జయించేవాడు. మరి యెషువని ఒకే మెస్సయాగా చూస్తే ఈ రెండు డిఫరెంట్ పోర్ట్రేట్స్ని ఎలా కలుపుతారు?
ఇది కూడా చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్. టాల్ముడ్లోనే సమహెద్రిన్ భాగంలో messiah ఎలా వస్తాడు అని ఒక డిస్కషన్ ఉంది. జకరియా 9.9 ప్రకారం దీనుడై గాడిద మీద వస్తాడా, లేక దానియేలు 7.13 ప్రకారం మహిమతో ఆకాశమేఘాల మీద వస్తాడా?
అవును, ఆ రెండూ ఉన్నాయి కదా.
అక్కడిచ్చిన సమాధానమేంటంటే, ప్రజలు యోగ్యులైతే మేఘాల మీద, లేకపోతే గాడిద మీద వస్తాడు అని. అయితే ఇంకో వాదనేంటంటే, ఇది ఇది లేదా అది కాదు, ఇది మరియు అది.
అంటే?
అంటే ఆ రెండు ప్రవచనాలు కూడా నిజమే. ఒకే messiah రెండుసార్లు వస్తాడు, రెండు డిఫరెంట్గా వస్తాడు. మొదటిసారి దీనుడుగా, బాధపడే సేవకునిగా, అదే గాడిద మీద రావటం. రెండవసారి రాజుగా, గ్లోరీతో తీర్పు తీర్చడానికి, అదే మేఘాల మీద రావటం. యెషూవా మొదటి రాకడా జకరియా 9ని, ఆయన రెండవ రాకడా దానియేల్ 7ని నెరవేరుస్తుందని ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు.
జకరియా 12:10, వారు తాము పొడిచిన నా మీదికి దృష్టియుంచి గురించి రబ్బీల కామెంటరీస్లో కూడా ఆ పొడవబడిన వ్యక్తి messiah బెన్ యోసెఫ్ అని, ఆయన మరణం ప్రాయశ్చిత్తం చేస్తుందని చెప్పినట్లుంది గదా?
అవును. ఉదాహరణకు రబ్ మోషే అల్షేక్ లాంటి వ్యాఖ్యాతలు ఆ వచనాన్ని messiah బెన్యోసెఫ్ మరణానికి, దాని ప్రాయశ్చిత్త శక్తికి అన్వయించారు. ఇక యెషూవా పునరుత్థానం విషయానికొస్తే,
అవును, అదే కీలకం కదా.
అవును, ఆయన మరణం నుంచి తిరిగి లేవడమనేది ఆయన నిజంగా messiah అని, ఆయన చేసిన ఆ ప్రాయశ్చిత్త బలిని దేవుడు యాక్సెప్ట్ చేశారని ప్రూఫ్గా భావిస్తారు. ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది వేర్వేరు బ్యాక్గ్రౌండ్స్ నుంచి వచ్చి యెషూవా తమకు కనిపించారని, తమ లైఫ్స్ని మార్చారని చెప్పే సాక్ష్యాలను కూడా ఈ వాదనకు సపోర్ట్గా చూపిస్తారు.
ఓకే, కాబట్టి ఈరోజు మనం డిస్కస్ చేసిన విషయాలన్నింటినీ ఒక్కసారి చూస్తే, messiah రెండవ దేవాలయం టైంలోనే రావాలనే ప్రవచనాలు, దానియేలు, మలాకి, హగ్గయి, ఆయన కేవలం కింగ్ మాత్రమే కాదు, పాప పరిహారం చేసే ప్రీస్ట్లీ కింగ్ కూడా అనే ఐడియా, కీర్తన 110, జకరియా 6, యెషయా 53లో వర్ణించిన ఆ బాధపడే ఇతరుల పాపాల మోసే సేవకుడు. ఇంకా ఈ ప్రత్యామ్నాయ ప్రాయశ్చిత్తం అనే కాన్సెప్ట్ స్వయంగా రబ్బీల సాహిత్యంలోనే స్ట్రాంగ్గా కనిపించడం, స్టెయిన్సాల్ట్స్, టాల్ముడ్, జోహార్, వెయిన్ ఎగ్జాంపుల్స్.
చివరగా ఒకే messiah రెండు స్టేజెస్లో వస్తాడనే ఆర్గ్యుమెంట్, జకరియా 9 అండ్ దానియల్ 7ని కలపడం. ఈ పాయింట్స్ అన్నీ యెషూవాయే యూదు గ్రంథాలు చెప్పిన messiah అనని, ఆయన మరణమే ఆ అల్టిమేట్ ప్రాయశ్చిత్తం అనే వాదనకు ఆధారాలుగా చెప్తున్నారు. సో ఇదంతా మనకి ఏం చెప్తోంది?
ఇవన్నీ విన్న తర్వాత మనల్ని ఆలోచింపజేసే ఒక ప్రశ్న మిగిలుంది కదా. ప్రాయశ్చిత్తం గురించి, messiah గురించి ఉన్న ఈ ప్రవచనాలను, ముఖ్యంగా యూద సంప్రదాయంలోనే ఉన్న నీతిమంతుడు ఇతరుల కోసం బాధపడటం, చనిపోవటం అనే ఐడియాని మనం కన్సిడర్ చేసినప్పుడు, యెషూవా శిలువ మరణం గురించి, ఆయన messiah అనే వాదనల గురించి మన ఆలోచన ఎలా మారుతుంది? ఈ హిస్టారికల్, థియలాజికల్ బ్యాక్గ్రౌండ్, అంటే ఈ యూదు మూలాలను అర్థం చేసుకోవడం ఈ మొత్తం విషయంపై ఎలాంటి కొత్త వెలుగునిస్తుంది? దీని గురించి ఆలోచించాలి.